హాయ్ అందరికీ, welcome to Rithisha vlogs. ఈరోజైతే నేను సండే స్పెషల్ జీలేబీ కర్రీ చేస్తున్నా. ఆగండి, ఇదేంటి జీలేబీ స్వీట్ ఉంది కానీ కర్రీ ఏంటబ్బా అనుకుంటున్నారా? అదేనండి, ఫిష్ పేరే జీలేబీ. సో నేను జీలేబీ కర్రీ చేస్తున్నా అన్నమాట. దానికి కావలసినవి ఏంటంటే, ముందుగా కళాయిలోని మెంతులు వేసి వేయించాలి. మెంతులు వేసి వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి బాగా వేగిన తర్వాత టమాటాలు వేసి అవి మగ్గేంత వరకు మూత పెట్టాలి. మూత పెట్టి తీసిన తర్వాత అవి మగ్గాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాలి. ఇందులో నేను పచ్చిమిర్చి వేయలేదు, ఎందుకంటే నేను లాస్ట్లో వేద్దామని చెప్పేసి వేయలేదు. అప్పుడైతే పులుపు బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు అని చెప్పి నేను వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అందులో మసాలా దినుసులన్నీ వేసేయాలి. ఎన్ని ఉంటే అన్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్తో సహా. అంటే అదేనండి, జీలకర్ర పొడి, మసాలా పొడి, ధనియాల పొడి, ఉప్పు, కారం అనమాట అన్నీ వేసి బాగా వేయించి కొద్ది పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఆ తర్వాత మూత పెట్టి కాసేపు తీసిన తర్వాత ఒక కప్పు చింతపండు వాటర్ వేసి మగ్గించాలి. బాగా మరిగిన తర్వాత నేను ఒక కప్పు చింతపండు వాటర్ వేసుకున్నాను కదా, మీరు ఇంకో కప్పు నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు పులుపు ఎక్కువ అనుకునేటప్పుడు. మూత పెట్టి మరిగించాలి. బాగా మరిగిన తర్వాత జిలేబీలు వేసుకోవటమే. అదేనండి ఫిష్ జీలేబీ. చేపలు వేసుకొని ఒక సిమ్లో పెట్టి కొంచెం మగ్గించాలి. మరీ హైలో పెడితే చేప సరిగా ఉడకదు, పులుసు అనేది దగ్గర అయిపోతుంది. తర్వాత నేను లాస్ట్లో పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి తర్వాత కరివేపాకు వేసాను. అంతే, కొంచెం దగ్గరగా మరిగిన తర్వాత మీ స్టవ్ ఆపేసుకోవడమే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.